ఉద్యోగులకిచ్చిన హామీలేంటి, ప్రజలకిచ్చిన వాగ్దానాలేంటి, ఎన్నికలకు ముందు చెప్పిందేంటి, ఇప్పుడు చేస్తున్నదేంటి, అసలు ప్రభుత్వం ఏం చేస్తోంది అంటూ ప్రశ్నిస్తోంది వైసీపీ. అప్పుల దగ్గర నుంచి అభివృద్ధి వరకు కూటమి చెప్పేవన్నీ కూడా అబద్ధాలే అంటోంది ఫ్యాన్ పార్టీ. భారీ అంచనాల మధ్య ఏపీలో ఏర్పాటైన కూటమి ప్రభుత్వం ప్రజలను పూర్తిగా నిరాశపరిచిందన్నారు మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. సూపర్ సిక్స్ సహా ఎన్నో హామీలతో అధికారంలోకొచ్చి అన్ని వర్గాలకు అన్యాయం చేస్తున్నారంటూ కూటమి పెద్దలపై విమర్శలు చేశారాయన. అప్పుల విషయంలోనూ పదే పదే అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి.
మేము మీరు ఏమంటారు పది లక్షలు, పదకొండు లక్షలు, పద్నాలుగు లక్షలు ఇష్టాంతరానికి మట్కా నంబర్లు చెప్పినట్టు చెప్తారు. యాక్చువల్గా అయితే మేము దిగిపోయే నాటికి మేము మా సమయంలో ఐదేళ్లలో మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై కోట్లు మేము అప్పు చేస్తే, మీ సమయంలో మీరు రెండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై కోట్లు చేస్తారు.
వైసీపీ పాలనలో కాదు, కూటమి పాలనలోనే విధ్వంసం జరుగుతోందన్నారు. ఆర్థిక గణాంకాలే ఇందుకు నిదర్శనమన్నారు బుగ్గన.
మీకంటే ఏడు శాతం తక్కువ అప్పు అయినా కూడా మేము అప్పు చేసినాం, విధ్వంసం. ఇది ఒకటి వర్డ్ కనుక్కున్నారు, విధ్వంసం. నిజం చెప్పండి, విధ్వంసం కాదండి, మీది అసమర్థత, మీది దగ. ఎట్లయితుందండి విధ్వంసము? మీకంటే తక్కువ అప్పు చేస్తే, మీకంటే మా సేవా రంగం బాగుండే, మా పరిశ్రమ రంగం బాగుండే, మా వ్యవసాయ రంగం బాగుండే, మీకంటే మాకు ట్యాక్సులు బాగా వచ్చినాయి, మాకు కోవిడ్ ఉన్నింది, ఏంది విధ్వంసం? నాకు మీరు విధ్వంసం, మీది విధ్వంసం.
అన్నీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రశ్నించిన వాళ్లపై పెద్ద పెద్ద డైలాగ్స్ చెప్పి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
నేను చండశాసన్ని ఒక ఆయన, ఇంకొక ఆయన చూస్తే నేను తాట తీస్తా. ఏం తీస్తున్నారండి? మీది ఎంతసేపు కూడా ప్రైవేటైజ్ పరణ. అందుకని మీరు ఇంతకు ముందు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిజాం షుగర్స్ నుంచి లెక్క పెట్టుకుంటే అన్ని అన్ని ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటైజేషనే. ఎందుకంటే మీ ఆలోచనే ప్రైవేట్ ఉండాల, ఆ ప్రైవేట్లో మీకు నచ్చిన వాళ్ళు ఉండాలా, లేదా పార్టీ పరంగా ఉండేవాళ్ళు. చిన్న ఉద్యోగాలు అయితే పార్టీ పరంగా ఉండాలా, పెద్ద ఉద్యోగాలు అయితే మనకు నచ్చిన వాళ్ళు ఉండాలా. మీ ఫిలాసఫీ అది.
ఉద్యోగుల్ని కూడా కూటమి సర్కార్ మోసం చేసిందని ఆరోపించారు. పీఆర్సీ, ఐఆర్ ఇస్తామన్న హామీని కూటమి సర్కార్ గాలికొదిలేసిందన్నారు. ఏడాదిన్నర గడిచినా చంద్రబాబు పీఆర్సీ ఊసే ఎత్తట్లేదన్నారు. గత వైసీపీ పాలనకు ప్రస్తుత కూటమి పాలనకు పోలిక చెప్తూ విమర్శలు చేశారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి.